హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే వంకాయ పచ్చడి చేశాను. పికిల్స్ ఫేవరెట్గా తినే వాళ్ళకి ఈ ప్రాసెస్ అనేది నచ్చుతుంది.
దేవుడున్నారా?
వంకాయ పచ్చడి అనేది ఇలా చేసుకొని ఒకసారి తిని చూడండి, టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను మీకు కూడా. ఈ వంకాయ పచ్చడి ఎవరికైతే ఎక్కువ వంకాయలు ఇష్టం ఉంటాయో, ప్లస్ పికిల్స్ అంటే బాగా ఇష్టంగా తింటుంటారు కదా, ఇలా చేసుకొని సైడ్ పెట్టేసుకొని మనకు కర్రీస్ తినేటప్పుడు కొంచెం కొంచెం సైడ్ పెట్టుకొని సైడ్ సైడ్ డిష్ లాగా పికిల్ పక్కన పెట్టుకొని తినే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, నేను ఎలా చేసిన ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. నేను టూ రెండే తీసుకున్నాను వంకాయలు, పెద్ద సైజు వంకాయలు రెండు తీసుకున్నాను. వాటిని అయితే ఇలా కాలుస్తున్నాను. నీట్గా క్లీన్ చేసుకుని వాష్ ఇలా కాలుస్తున్నాను అన్నమాట. బాగా కాలాలి వంకాయ, తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి.
ఎలా కాల్చున్నా?
స్లోగా కాల్చుకోవాలి తిప్పుకుంటూ. ఒకే సైడ్ పెట్టేయడం వల్ల మాడిపోతుంది. సో మనం ఇలా తిప్పుకుంటూ కాల కాల్చడం వల్ల ఈక్వల్గా కాలుతుంది సరౌండింగ్ మొత్తం. కాడ దగ్గర కూడా కొంచెం కాలలేదు కదా, దాన్ని కూడా అలా పెట్టుకొని కాల్చుకోవాలి, నీట్గా కాల్చుకోవాలి. ఇలాగా ఫుల్ వంకాయ అయితే కవర్ అవ్వాలి, మొత్తం కాలాలన్నమాట.
వంకాయ
సో ఇలా కాలే వరకు ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈక్వల్గా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి వంకాయని బాగా.
దాన్ని కలిసి పెట్టేసావా? మా యాడిలో పెట్టు. నన్ను ఎందుకు కాల్స్తున్నావు? మా దాన్ని ఎందుకు కాల్ చేసినావు? దాన్ని దాన్ని
కాడ దగ్గర ముందు సైడ్ కూడా సరిగా కాలదు, సో ఇలా పెట్టి కాలుస్తున్నాను నేనైతే.
వంకాయ బజ్జీ.
ఇలా కాల్చేసుకున్న తర్వాత టమాటోస్ కూడా సేమ్ అలాగే కాలుస్తున్నాను.
పండాడు ఇంకా అది పండాడు ఇంకా పెద్దడు పండాడు ఇంకా.
పెద్దదే. వంకాయని తిప్పినట్టు కదా, సో నేను ఇక్కడ స్పూన్తో తిప్పుకుంటూ కాలుస్తున్నాను అన్నమాట.
టొమాటో
వంకాయనైతే చేత్తో పట్టుకుని తిప్పుతూ కాలవచ్చు, అది లెంతీగా ఉంటుంది కాబట్టి. ఇదైతే అలా పాసిబుల్ కాదు కాబట్టి మనం ఇలా స్పూన్తో కాలుస్తున్నాను నేను.
కుళ్ళిపోతుంది కూలిపోతుంది కుళ్ళిపోయింది.
కారం
చూడండి, కంప్లీట్గా ఇలా కాల్చుకోవాలి. కాల్చుకొని ఇలా సైడ్కి తీసేస్తున్నాను.
ఇంకా
రిమైనింగ్ టమాటోస్ కూడా సేమ్ అలాగే కాలుస్తున్నాను.
ఇంకో టమాటో కూడా వేస్తున్నావా? అది ఇప్పుడు చెప్తా నీ పని. కా కరవు
నేను ఈ మధ్య వంకాయ పచ్చడి చేస్తూ ఉంటే మా సిస్టర్ ఫోన్ చేసింది. ఏం చేస్తున్నావు అంటే వంకాయ పచ్చడి చేశాను అంటే, వంకాయ పచ్చడి కూడా చేస్తారా అని అలా రాగాలు తీస్తుంది అన్నమాట.
అయిపోయింది.
కొంతమంది ఈ ప్రాసెస్ తెలిసి ఉండదేమో.
ఏయ్, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఇంకా
సేమ్ అలాగే కాల్చుకోవాలి టమాటోస్ అన్నీ. చెప్పాను ఇలా చేసి పెడుతున్నాను చూడు అని చెప్పాను అనమాట. వంకాయ పికిల్ ఎలా చేస్తారు, అది కూడా చేస్తారా అన్నది. ఈ ఇలా కూడా చేయొచ్చు. ఇంకో ప్రాసెస్ ఉంది. ఇంకోటి ఏంటంటే అన్నీ కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీకి పట్టుకొని అలా కూడా చేయొచ్చు.
అయ్యో.
నేనైతే ఈ ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. ఇలా కాల్చేస్తున్నాను అన్నీ. తర్వాత పచ్చిమిర్చి కాలుస్తున్నాను.
మిర్చి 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 క్యూ కదా మిర్చి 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 కాదు మిర్చి మిర్చి కాదే
పచ్చిమిర్చేసి కూడా అలాగే వేసుకొని పైన పడిపోతాయి,
జరుగుతాయా? ఆహా
మాడిపోతాయి. తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. లేదనుకో త్వరగా మాడిపోతాయి. కొన్ని పగిలి మన పైన పడతాయి. పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా కా కాల్చుకోండి అలాగా.
I'm very happy.
అంతే, ఇలా కాలిపోతే చాలు. ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత తొక్కు మొత్తం తీసేయాలి నీట్గా.
టమాటాలు
చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం కాల్చేటప్పుడు వంకాయని ప్రాపర్గా కాల్చామనుకో ఇలా తొక్కు తీసేటప్పుడు అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది.
మిర్చి కాయ మిర్చి కాయ మిర్చి కాయ.
నీట్గా ఇలా తీసేసుకోవాలి.
నేను గుగ్గులు కపాడుతున్నా.
ఇలా నీట్గా తీసేసుకోండి కొంచెం కొంచెం.
చింత
నేను ఇలా ఫోన్ పట్టుకొని చూపిస్తూ ఒక చేత్తో తీస్తున్నా కాబట్టి కొంచెం స్లోగా తీస్తున్నాను అన్నమాట. అదే టూ హ్యాండ్స్తో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. సో ఇలా నీట్గా తొక్కు అనేది తీసేసుకోండి, సైడ్కి పెట్టేసుకోండి నీట్గా తీసేసి.
మ్యాచింగ్ వైట్ ఉంది. అబ్బే వైట్ కాదు, ఇది వైట్ ఒకసారి
అలా తీసేసుకున్న తర్వాత ఆ కాడు ఉంది కదా, ఆ కాడు కూడా రిమూవ్ చేసుకోవాలి.
సరేనా? వాళ్ళ ఇంట్లో అవి కూడా ఉన్నాయి అంటే
కాడు కూడా తీసేసేయాలి అక్కడ వరకు. కొంచెం స్ట్రాంగ్గా ఉంది అదైతే. సో నేను ఇలా తీసేస్తున్నాను. రిమైనింగ్ వంకాయ కూడా అలాగే తొక్కు నీట్గా తీసేసుకోవాలి.
రాగి
చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట.
విడిగి విడిగి విడిగి
మనం కాల్చినప్పుడు అది నల్లగా బర్న్ అయిపోయి ఉంటుంది కదా, అది నీట్గా తీయకుండా అలా వేస్తే టేస్ట్ బాగుండదు. మసిగా ఉంది కదా, దాన్ని క్లియర్గా మనం రిమూవ్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి. టమాటోస్ కూడా అంతేను, ఇలా తొక్కు తీసేసుకుంటే వేసేసుకుంటున్నాను. వీటిని మిక్సీ కంటే రోటి పచ్చడి చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకు రోటి పచ్చళ్ళు అవన్నీ అయితే హోమ్లో అయితే కుదురుతాయి, I mean పల్లెటూరులో అయితే కుదురుతాయి. ఇక్కడ సిటీ లైఫ్లో అవన్నీ పాసిబుల్ కావు కదా, అన్నీ మిక్సీలకి వేసేయడమే కదా. సో రోట్లో చేసుకుంటే అది ఇంకా బాగుంటుంది రోటి పచ్చడి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
ఓకే.
రిమైనింగ్ టమాటాస్ కూడా ఇలాగే తొక్కు తీసి యాడ్ చేసేస్తున్నాను.
తర్వాత.
చెప్తా తల్లి, ఇలా తొక్కు తీసి యాడ్ చేసేయడమే. ఇంకా పచ్చిమిర్చి కూడా అంతే అండి. ఆల్రెడీ కాడలు అనేటివి కాలిపోయి ఉన్నాయి దీంట్లో. సో కాడలు ఏం తీయమని లేదు, యాడ్ చేసేయడమే. ఇంకా వాటికి ఏమన్నా కాడలు ఉంటే మనం రిమూవ్ చేసుకొని యాడ్ చేయాలి. కానీ వీటికైతే నేను కాల్చినప్పుడే ఆ కాడలు అనేటివి కాలిపోయాయి. చింతపండు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకొని సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు వీటికి పోపు పెట్టుకుందాము. ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆవాలు, కొంచెం పచ్చెనగపప్పు యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. జీలకర్ర యాడ్ చేస్తున్నాను, జీలకర్ర, తెల్లగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం అయితే.
అయ్యో.
అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చడి అనేది మిక్సీ పట్టుకున్నది యాడ్ చేసేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి బాగా. ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే మన పికిల్ అనేది రెడీ అయిపోతుంది. నేను మా పాపకి కొంచెం రైస్ వేసి పికిల్ వేసి పెడితే ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఇస్తుందో మా పాప. వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ పచ్చడి చేసుకొని ఇలా కలుపుకొని తింటే టేస్ట్ ఏమన్నా ఉంటుంది, ఏమన్నా ఉంటుంది అసలు.
తింటావా తల్లి?
కొంతమంది కారం తినడానికి ఎక్కువ ఇష్టపడరు కదా, మా పాప అయితే కారం బాగా తింటుంది. ఏదన్నా చేస్తున్నామంటే కిచెన్లో వంద సార్లు వచ్చి అడుగుతారన్నమాట, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నావు, ఏం కర్రీ చేస్తున్నావు, ఏం కర్రీ చేస్తున్నావు అని అడుగుతూనే ఉంటారు.
saanvi,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తుందో మా పాప.
కారం ఉందా? కారం ఉందా లేదా?
బాగుందంట, చూపిస్తుంది, చెప్తుంది అలాగా.
కాలు ఎందుకు?
మీకు వంకాయ పచ్చడి అయితే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు.
ఏంటి మళ్ళీ చెప్పు.
ఇంకోటి చెప్పాను కదా, కట్ చేసేసి అన్నీ ఫ్రై చేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు.
ఎలా చూపి?
ఈ టేస్ట్ కొంచెం దాని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. మనం ఇలా కాల్చి ఇలా చేయడం వల్ల దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఎందుకు? ఎలా రావాలి?
చేసి ఇలా తినేడు తింటే టేస్ట్ అనేది స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా చేసుకొని తినచ్చు.
ఇలాగే రావాలి.